బంగారం వెండి ధరలు ధర పుట్టిస్తున్నాయి. ఇవాళ గోల్డ్ సిల్వర్ రేట్స్ భారీగా పెరిగాయి. ఇవాళ తులం గోల్డ్ రేటు పద్నాలుగు వందల రూపాయలు పెరిగింది. దీంతో గోల్డ్ రేటు లక్ష ముప్పై ఎనిమిది వేల రూపాయలు క్రాస్ చేసింది. ఇక హైదరాబాద్ లో ప్యూర్ గోల్డ్ పది గ్రాముల ధర లక్ష ముప్పై ఎనిమిది వేల యాభై రూపాయలుగా పలుకుతోంది. అటు ఇవాళ కిలో సిల్వర్ రేటు ఆరు వేల మూడు వందల రూపాయలు పెరిగింది. హైదరాబాద్ లో కిలో వెండి ధర రెండు లక్షల పదిహేను వేల రెండు వందల రూపాయలుగా ఉంది. ఇక యుఎస్ ఫెడ్ వడ్డీ రేట్ల తగ్గింపుపై అంచనాలు పెరుగుతూ ఉండడంతో అంతర్జాతీయ మార్కెట్లో గోల్డ్ అండ్ సిల్వర్ రేట్స్ తగ్గేదలే అంటూ పరుగులు తీస్తున్నాయి. యుఎస్ ఫ్యూచర్స్ లో ఇవాళ ఔన్స్ గోల్డ్ నలభై డాలర్స్ కు పైగా పెరిగింది. దీంతో చరిత్రలో తొలిసారిగా ఔన్స్ గోల్డ్ రేట్ నాలుగు వేల నాలుగు వందల మార్కును క్రాస్ చేసింది. ఇక వెండి కూడా గోల్డ్ రూట్ లోనే వెళ్తోంది. ఔన్స్ సిల్వర్ రేట్ ఇవాళ మూడు శాతం పెరిగి అరవై తొమ్మిది పాయింట్ నాలుగు మూడు డాలర్స్ గా పలుకుతోంది. గత వారం అంతర్జాతీయ మార్కెట్లో వెండి ధర ఎనిమిది శాతం పైగా పెరిగింది. ఇక ఈ ఏడాది ఓవరాల్ గా చూసుకుంటే ఇన్వెస్టర్లకు గోల్డ్ సిల్వర్ చక్కని రిటర్న్స్ అందించాయి. రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ ఇయర్ లో గోల్డ్ రేటు ఎనభై ఐదు శాతం పెరగ్గా సిల్వర్ రేటు నూట ముప్పై రెండు శాతం ఎగబాకింది. బంగారం వెండి ధరలు తగ్గేదలే అంటూ రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయి, దడ పుట్టిస్తున్నాయి సామాన్య ప్రజలకు. ఇవాళ గోల్డ్ అండ్ సిల్వర్ రేట్స్ భారీగా పెరిగాయి. ఇవాళ తులం గోల్డ్ రేటు పద్నాలుగు వందల రూపాయలు పెరిగింది. దీంతో హైదరాబాద్ లో గోల్డ్ రేట్ లక్ష ముప్పై ఎనిమిది వేల రూపాయలు క్రాస్ చేసింది. హైదరాబాద్ లో ప్యూర్ గోల్డ్ పది గ్రాముల ధర చూసుకుంటే లక్ష ముప్పై ఎనిమిది వేల యాభై రూపాయలుగా పలుకుతోంది. అటు కిలో సిల్వర్ రేటు కూడా ఇవాళ ఆరు వేల మూడు వందల రూపాయలకు పైగా పెరిగింది. హైదరాబాద్ లో కిలో వెండి ధర చూసుకుంటే రెండు లక్షల పదిహేను వేల రెండు వందల రూపాయలుగా పలుకుతోంది. అటు యుఎస్ ఫెడ్ వడ్డీ రేట్ల తగ్గింపుపై అంచనాలు రోజు రోజుకి పెరుగుతుండటంతో అంతర్జాతీయ మార్కెట్లో ఇటు సిల్వర్ అటు గోల్డ్ ఎక్కడ కూడా తగ్గేదిలే అంటూ పరుగులు తీస్తూనే ఉన్నాయి. యుఎస్ ఫ్యూచర్స్ లో ఇవాళ ఔన్స్ గోల్డ్ నలభై డాలర్స్ కు పైగా పెరిగింది. దీంతో చరిత్రలో తొలిసారిగా ఔన్స్ గోల్డ్ రేటు నాలుగు వేల నాలుగు వందల మార్కును క్రాస్ చేసింది. ఇక వెండి కూడా బంగారం రూట్లోనే వెళ్తోంది, రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. ఔన్స్ సిల్వర్ రేట్ చూసుకుంటే ఇవాళ మూడు శాతం పెరిగి అరవై తొమ్మిది పాయింట్ నాలుగు మూడు డాలర్స్ గా పలుకుతోంది. గత వారం అంతర్జాతీయ మార్కెట్లో వెండి ధర ఎనిమిది శాతం పెరిగింది. ఇక ఈ ఏడాది ఓవరాల్ గా చూసుకుంటే ఇటు ఇన్వెస్టర్లకు గోల్డ్ కావచ్చు, సిల్వర్ కావచ్చు చక్కని రిటర్న్స్ అందించాయని చెప్పాలి. అటు రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ ఇయర్ లో గోల్డ్ రేటు ఎనభై శాతం పెరిగితే సిల్వర్ రేటు మాత్రం నూట ముప్పై రెండు శాతం పైగా ఎగబాకింది. బంగారం వెండి ధరలు దడ పుట్టిస్తున్నాయి, రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయి. ఇవాళ గోల్డ్ సిల్వర్ రేట్స్ భారీగా పెరిగాయి. ఇవాళ తులం గోల్డ్ రేటు పద్నాలుగు వందల రూపాయలు పెరిగింది. దీంతో గోల్డ్ రేటు లక్ష ముప్పై ఎనిమిది వేల రూపాయలు క్రాస్ చేసింది. హైదరాబాద్ లో ప్యూర్ గోల్డ్ పది గ్రాముల ధర లక్ష ముప్పై ఎనిమిది వేల యాభై రూపాయలుగా పలుకుతోంది. అటు ఇవాళ కిలో సిల్వర్ రేట్ ఆరు వేల మూడు వందల రూపాయలు పెరిగింది. మొత్తంగా హైదరాబాద్ లో కిలో వెండి ధర చూసుకుంటే రెండు లక్షల పదిహేను వేల రెండు వందల రూపాయలుగా కొనసాగుతోంది.
ఇక యుఎస్ ఫెడ్ వడ్డీ రేట్ల తగ్గింపుపై రోజు రోజుకి అంచనాలు పెరిగిపోతూ ఉండడంతో అంతర్జాతీయ మార్కెట్లో గోల్డ్ కావచ్చు, సిల్వర్ రేట్స్ కావచ్చు, ఎక్కడ కూడా తగ్గేదిలే అంటూ రోజు రోజుకి పెరుగుతూనే ఉంది, తగ్గకుండా అటు పరుగులు తీస్తూనే ఉందని చెప్పాలి. సామాన్య ప్రజలకు మాత్రం అందకుండా పోతుందని చెప్పాలి. యుఎస్ ఫ్యూచర్స్ లో ఇవాళ ఔన్స్ గోల్డ్ నలభై డాలర్స్ కు పైగా పెరిగింది. దీంతో చరిత్రలో తొలిసారిగా ఔన్స్ గోల్డ్ రేట్ నాలుగు వేల నాలుగు వందల మార్కును క్రాస్ చేసింది. ఇక వెండి కూడా గోల్డ్ రూట్ లోనే వెళ్తోంది. ఔన్స్ సిల్వర్ రేట్ ఇవాళ మూడు శాతం పెరిగి అరవై తొమ్మిది పాయింట్ నాలుగు మూడు శాతంగా డాలర్స్ గా పలుకుతోంది. అటు గత వారం చూసుకుంటే అంతర్జాతీయ మార్కెట్లో వెండి ధర ఎనిమిది శాతం పెరిగితే ఏడాది ఓవరాల్ గా చూసుకుంటే ఇన్ గోల్డ్ కావచ్చు, సిల్వర్ కావచ్చు, ఇన్వెస్టర్లకు చక్కని ఆదాయాన్ని అందించాయని చెప్పాలి. రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ ఇయర్ లో గోల్డ్ రేటు ఎనభై శాతం పెరిగితే అటు సిల్వర్ మాత్రం అందుకు భిన్నంగా నూట ముప్పై రెండు శాతం ఎగబాకింది. ఇదే అంశంపై మరిన్ని వివరాలు తెలుసుకుందాం. వివరించేందుకు మనతో పాటు ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు ఎక్స్పర్ట్ మాధవిరెడ్డి గారు. నమస్తే మాధవిరెడ్డి గారు.
నమస్తే అండి.
మాధవిరెడ్డి గారు చెప్పండి, బంగారం వెండి ధరలు రోజు రోజుకి పెరిగిపోతూనే ఉన్నాయి. అయితే ఈ స్థాయిలో పెరగడానికి ప్రధాన కారణాలేంటి?
అంటే మనకి వరల్డ్ లో ఒక రకంగా మ్యాక్రో ఎకనామిక్ అన్సర్టనిటీ అనేది అన్ని అంటే మేజర్ ఎకానమీస్ లో కనిపిస్తుందండి. ఎస్పెషల్లీ మనం యుఎస్ తీసుకున్న, యూరోప్ తీసుకున్న అక్కడ డెట్ బర్డన్స్ పెరిగిపోవడము, అంటే ఈ పేపర్ కరెన్సీ ఏదైతే ఉందో దాని మీద కొంచెం నమ్మకం తగ్గిపోతున్నట్టుగా, అంటే వాటి బాండ్ ఈల్డ్స్ కానీ, అంటే మనం మేము ఎక్కువగా దాన్ని ఫైనాన్షియల్ అసెట్స్ అంటాం, బాండ్ ఈల్డ్స్ కానీ లేకపోతే కరెన్సీకి కానీ దాని తక్కువ వాల్యూ అయిపోవడంతో ఏమవుతుందంటే ఈ ఫిజికల్ అసెట్ అయినా ఈ గోల్డే కొంచెం బెటర్, ఇదే కొంచెం సేఫ్ గా కనిపిస్తుంది, బాండ్ లో పెట్టినా మనకి అంత సేఫ్ గా అనిపించట్లేదు, కరెన్సీ కూడా అంత సేఫ్ గా అనిపించట్లేదు. సో ఇదంతా కూడా ఒక ఫైనాన్షియల్ అసెట్ నుంచి ఒక ఫిజికల్ అసెట్ మీద ఒక సేఫ్టీ హెవెన్ లాగా అందరూ దీని మీదకి రావడం వల్ల ఈ విధంగా గోల్డ్ అనేది పెరుగుతుందండి. ఇదంతా కూడా ఒక రకమైన ట్రాన్స్ఫర్మేషన్ లాగా మాకు కనిపిస్తుంది. యాజ్ అన్ ఫిజికల్ అసెట్ అయిన గోల్డ్ మీద ఇంత ఈ విధంగా పెరగడంతో కనిపిస్తుందండి.
మాధవిరెడ్డి గారు, ఈ ఇయర్ స్టార్టింగ్ లో కూడా గోల్డ్ కావచ్చు, సిల్వర్ కావచ్చు ఇంత స్థాయిలో పెరుగుతుందని కానీ పెరిగింది పెరిగిద్ది అని కానీ ఎవరు కూడా ఊహించలేదు. అయితే ఇప్పుడు మాత్రం అనూహ్యంగా వెండి కావచ్చు, సిల్వర్ కావచ్చు భారీ స్థాయిలో పెరిగింది. వచ్చే ఏడాది ట్రెండ్ ఎలా ఉండొచ్చు? గోల్డ్ అండ్ సిల్వర్ రేట్స్ ఎలా ఉండిపోతున్నాయి?
సో ఈ ఇయర్ అంటే మేము అప్పుడే ఒకసారి సిల్వర్ వన్ ల్యాక్ ఫార్టీ అప్పుడు ఉన్నప్పుడే ఒక టూ ల్యాక్ వరకు ఒక టార్గెట్ అనుకుంటే ఆ టూ ల్యాక్ ని కూడా మీరు అన్నట్టుగా టూ ల్యాక్ వరకు మేము చెప్పాము, బట్ ఆ టూ ల్యాక్ ని కూడా దాటిపోయింది. అలానే మనం బంగారం అయితే one lakh thirty one lakh forty అనుకుంటున్నాము. సో అది కూడా ఇప్పుడు వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ కూడా వచ్చిన ఆశ్చర్యపోకర్లేదు. లాస్ట్ ఇయర్ మనకి గోల్డ్ అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో సిక్స్టీ పర్సెంట్ వరకు పెరిగితే సిల్వర్ దాదాపుగా వన్ థర్టీ పర్సెంట్ వరకు పెరిగిందండి. సో ఇప్పుడు ఇది గోల్డ్ సిల్వర్ ఎక్కువగా పెరిగింది, గోల్డ్ మామూలుగా అంటే గోల్డ్ అంటే సిల్వర్ అంత గోల్డ్ అయితే పెరగలేదు. సో ఇప్పుడు మళ్ళీ ఈ ర్యాలీలో గోల్డ్ ఏమైనా అందుకుంటుందా? సో నెక్స్ట్ ఇయర్ కూడా ఈ విధంగా ఫిఫ్టీ పర్సెంట్ కానీ గోల్డ్ కానీ పెరిగితే అది ఒక లక్ష యాభై రెండు లక్షలు అయిపోయినా మనం ఆశ్చర్యపోక్కర్లేదు. ఎందుకంటే ఇయర్ సిక్స్టీ పర్సెంట్ పెరిగింది. నెక్స్ట్ ఇయర్ కూడా గోల్డ్ ఈ విధంగా అందరూ కూడా అన్ని ఎకానమీస్ అంటే ఎస్పెషల్లీ ఈ సెంట్రల్ బ్యాంక్స్ బయింగ్ అయితే చాలా ఎక్కువగా కనిపిస్తుందండి. ఎందుకంటే మామూలుగా ఉన్న వాళ్ళు ఇన్ని టన్స్ లో అయితే కొనుక్కోలేరు కాబట్టి ఓన్లీ సెంట్రల్ బ్యాంక్స్ ఈ విధంగా ఈ సేఫ్టీ హెవెన్ కోసం అని ఈ గోల్డ్ లో పెట్టడం వల్ల ఈ రేట్ అనేది చాలా ఎక్కువగా పెరుగుతోంది. అలానే గోల్డ్ ఈటీఎఫ్స్ లో కూడా పెట్టడం అనేది మనకి ఒక ట్రెండ్ లాగా కనిపిస్తుంది. సో దాదాపుగా ఈ సిల్వర్ ను అందుకునేందుకు మళ్ళీ గోల్డ్ ఇంకొంచెం పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. Even we are expecting twenty twenty six లో కూడా సిల్వర్ అంత కాకపోయినా గోల్డ్ మాత్రం కొంచెం ర్యాలీ అయితే ఇంకా ఉంటుందండి ట్వంటీ ట్వంటీ సిక్స్ లో.
అండ్ మాధవిరెడ్డి గారు, ఈ టైంలో ఇన్వెస్టర్స్ కు మీరు ఇచ్చే సలహాలు ఏంటండి?
సో గోల్డ్ ని తగ్గుతుంది, తగ్గిన తర్వాత కొందాము అలా వెయిట్ చేయకుండా ఒక కన్సిడరబుల్ అమౌంట్ ఓకే ఈ మనము ఎవ్రీ ఇయర్ ప్రతి ఒక్కరికి ఫ్యామిలీలో ఒక బడ్జెట్ ఉంటుందండి. అంటే ఈ అసెట్ లో ఎంత పెట్టుకోవాలి, అంటే ఈక్విటీలో ఎంత పెట్టుకోవాలి, మ్యూచువల్ ఫండ్స్ లో పెట్టుకోవాలి, గోల్డ్ లో ఎంత పెట్టుకోవాలి అనేది ప్రతి ఒక్కరు ఆలోచిస్తూ ఉంటారు. సో గోల్డ్ లో మనం year every year one lakh two lakh మనం ఇన్వెస్ట్ చేద్దాం అనుకునేటప్పుడు ఇక టైమింగ్ చూసుకోకుండా ఎవ్రీ మంత్ మీరు ఈటీఎఫ్స్ ద్వారా టెన్ థౌసండ్ టెన్ థౌసండ్ అలా గోల్డ్ లో మనము పెట్టుకుంటూ వెళ్తే బెటర్ అండి. ఎందుకంటే మీరు అందరూ ఆలోచించి అమ్మో ఇంత పెరిగింది కదా ఇంకొంచెం తగ్గిన తర్వాత పెడదాము అంటే I think it will be very late.
Right, thank you Madhavireddy గారు.